హాయ్ అండి, welcome back to Hayasri Vlogs. ఈరోజు వీడియోలో చిక్కుడుకాయ బెల్లం ఇగురు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా చిక్కుడుకాయకు ఉన్న ఏనల్ని ఈ రకంగా తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని చిక్కుడుకాయల్ని పక్కన పెట్టుకోవాలి. వాష్ చేసుకున్నాక ఆ చిక్కుడుకాయల్ని ఒక కుక్కర్లో వేసుకోవాలి. అందులో కొద్దిగా సాల్ట్, అలాగే ఒక చిన్న గ్లాసు వాటర్ కూడా పోసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుని స్టవ్ మీద పెట్టి ఒక విజిల్ రానివ్వాలి. కుక్కర్ ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకోండి. కున్న చిక్కుడుకాయల్ని ఒక చిల్లులు గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకుని దానిలో ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు దానిలో దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, అలాగే శనగపప్పు, జీలకర్ర, మినపప్పు వేసుకోవాలి. అలాగే 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకుని బాగా ఫ్రై అవనివ్వాలి. తాలింపు అంతా ఎగింది కదండి. ఇప్పుడు మనం దీనిలో చిక్కుడుకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ చిక్కుడుకాయ ముక్కల్ని బాగా కలుపుకొని కొంచెం సేపు మగ్గనివ్వాలి. చిక్కుడుకాయ ముక్కలు మగ్గినాయండి. ఇప్పుడు మనం దీనిలో కొద్దిగా పసుపు, అలాగే కారం, కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకునేటప్పుడు ఒకసారి చూసుకుని వేసుకోండి. ఆల్రెడీ మనం ముక్కలు ఉడకపెట్టినప్పుడు కూడా దానిలో కూడా కొద్దిగా సాల్ట్ వేసాము. అలాగే బెల్లం కూడా వేసుకోవాలి. ఇక్కడ మేము తీసుకున్నవి పావు కేజీ చిక్కుడుకాయలండి. దీనికి గాను మేము ఒక 50 గ్రాముల బెల్లం వేసుకున్నాము. ఇప్పుడు కూర అంతా కూడా బాగా కలుపుకొని ప్లేట్ వేసుకుని బాగా మగ్గనివ్వాలి. బెల్లం అంతా కరిగింది కదండి. ఇప్పుడు ఈ బెల్లం అంతా దగ్గరగా ఉడికేదాకా కూరని ఉడికించుకోవాలి. కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీనిలో ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అలాగే ఒకసారి సాల్ట్ కూడా చెక్ చేసుకోండి. చూసారు కదండి చిక్కుడుకాయ బెల్లం ఇగురు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో. ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.